గత వైసీపీ పాలనలో జరిగిన ఎన్నో దాడులను పరిష్కరించకుండా ఆనాడు నిద్రపోయిన మాజీ సీఎం జగన్ నేడు మేల్కొని కూటమి పాలనలో ఆనాటి వైకాపా హత్య రాజకీయాలు కొనసాగుతుంటే నేడు అదే జగన్ ప్రశ్నించడం సిగ్గుచేటని తెలుగుదేశం పార్టీ నాయకులు ఊట్ల సురేందర్ నాయుడు మండిపడ్డారు. tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు టీడీపీ లీడర్లు కరాటే చంద్ర, విశ్వనాథం, రాజారాం, శంకర్, ధనంజయులు తదితరులతో కలిసి సురేంద్ర నాయుడు మాట్లాడుతూ వైసీపీ పాలనలో ఎన్ని రకాలుగా అవకాశాలుంటే అన్ని రకాలుగా దోచేశారని దుయ్యబట్టారు. ఓడిపోయిన పరాభవంతో నేడు జగన్ ఏపీలో ఏమో జరుగుతోందని ఢిల్లీలో ధర్నా చేస్తాననడం బాధాకరమని అన్నారు. ఇలా మన రాష్ట్రానికి చెడ్డ పేరు తీసుకొచ్చి ఏపీకి రావాల్సిన పెట్టుబడులు తదితర అభివృద్ధి కానివ్వకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని జగన్ చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ ఎన్ని కుయుక్తులు పన్నినా కూటమి పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని కొనియాడారు.
నువ్వు పగటి వేషగాడిలాగా డ్రామాలు వేస్తావా? పోయి చీకొట్టారు ప్రజలు నిన్ను, చీకొట్టి 11 సీట్లు ఇచ్చారు. ఇంకా నా బుద్ధి మార్చుకో, మళ్ళీ ఇది తగుదునమ్మా అని చెప్పి ప్రతిపక్ష హోదా కావాలని కోర్టుకు పోతాడంట. ఇదే విచిత్రం నాకు అర్థం కాలేదు. నువ్వు నీకు ఎమ్మెల్యేలు 18 మందో 19 మందో గెలిస్తే నీకు డైరెక్ట్గా వచ్చేస్తుంది కదా ప్రత్యేక నీ ప్రతిపక్ష హోదా. నువ్వు ఆ ప్రతిపక్ష హోదా కోసం కోర్టుకు పోయి ప్రతిపక్ష హోదా తెచ్చుకుంటారా? ఏడన్నా ఉందా ఈ చిత్రం? కాబట్టి నువ్వు ఈ 5 సంవత్సరాలు నీకు 11 మందిని ఇచ్చారు. ఈ 11 మంది నీతో కూడా ఉంటారో లేదో చూసుకొని ఆ 11 మందిని కాపాడుకుంటూ రాష్ట్రానికి మంచి జరిగేదానికి నీ చేతనైతే ప్రయత్నం చెయ్యి. లేకపోతే గమ్మునే పులివెందుల ఎమ్మెల్యేగా నీ బాధ్యతను నువ్వు నిర్వర్తించు పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే శాంతి భద్రతల గురించి అంత మంచిదని చెప్పి కూడా నీకు తెలియజేస్తూ అందరికి కూడా నమస్కారం.